ీవిల నియోజకవర్గం రాష్టంలో ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రతి ఒక్క హామీని అమలు జరుపుతూ స్వయం శక్తితో ఎదిగే శ్రమజీవికి ప్రభుత్వం చేయుతో అందించే దిశగా అక్టోబర్ నాలుగవ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించింది ఈ పథకం కింద ఆటో డ్రైవర్ కు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తోంది ఆటో ట్యాక్సీ క్యాబ్ మోటార్ క్యాబ్ డ్రైవర్లకు ప్రభుత్వం అర్హులను అందజేసింది

గోతులు గోతులుగా ఉండేది అన్నీ కూడా ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ టౌన్లోనే కానీ సిటీలోనే ఎక్కడైనా సరే ప్రతి ఏరియాకి కూడా పార్లమెంట్లు చేసిన కదంతా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని మీకు సమర్పంగా తెలియజేసుకున్నాను అంతేకాకుండా మన రాష్ట్రం మన రాష్ట్రంలో అనేకమైనటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు పోలవరం ప్రాజెక్టే కానీ మన బాలపురం ఎయిర్పోర్టే కానీ మన విశాఖపట్నానికి రైల్వేజన్ కానీ త్వరలో మన విశాఖపట్నానికి మా పక్కనే తల్లివాళ్ళ గూగుల్ సంస్థే కానీ మన అమరావతి రాజధాని కానీ ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు అంటే రాష్ట్రం